జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. రేపే మనకి జనవరి నెలలో వచ్చే పౌర్ణమి. ఈ పౌర్ణమి నాడు ఈ చిన్న పరిహారాన్ని చేస్తే మనకంతా కూడా సకలము కూడా బాగుండాలి అనుకుని చేయండి. మనకి మూడవ తారీఖున పరమ పవిత్రమైనది, శక్తివంతమైనవి, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అని కూడా చెప్పవచ్చు. అంటే ఇంకా ఈ సంవత్సరంలో మనకు మొదటి పౌర్ణమి, అలానే కాకుండా పుష్య పౌర్ణమి కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేయండి. కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తి అనేది వస్తుందన్నమాట. కలబంద మొక్క అత్యంత పవిత్రమైన మొక్కగా కూడా పరిగణిస్తాము. కలబంద మొక్కతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు కలిసే వస్తుందని మన అందరికీ తెలుసు కదగా. కాబట్టి పౌర్ణమి శనివారంతో కూడి వస్తుంది. అందుకే కలబంద మొక్క పరిహారము అనేది తప్పకుండా ఆచరించండి. అలానే కాకుండా ఈ రోజున ఏమిటంటే కనుక కొన్ని నియమాలను కూడా మనం పాటించుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అయితే వస్తుందండి. మరి ఆ రిజల్ట్ని చూసి మనమే అందరము కూడా ఆశ్చర్యపోతారు. ఎలా చేయాలో తెలుసుకునే ముందు మా ఛానల్కి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. ఇక మనకు పౌర్ణమి తేదీ రోజు ఈ కలబంద మొక్క పరిహారము అనేది అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేలాగా చేస్తుందన్నమాట. మనకు ఏమిటంటే కనుక ఇబ్బందులు లేకుండా చేయటానికి ఉపయోగపడుతుందని కూడా చెప్పవచ్చు. కాబట్టి కలబంద మొక్కతో ఖచ్చితంగా ఈ పరిహారము అయితే చేయండి. కటిక దరిద్రుడు కూడా ధనవంతుడు అవటానికి, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి, ఈ నరదృష్టి అనేది ఉంటుంది కదా, దాని నుంచి మనం బయటపడటానికి ఈ కలబంద మొక్క పరిహారము అనేది కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటారు కదండి, ఎప్పుడు చేయాలండి అంటే కనుక నార్మల్గా మనకు తెలియని వారం నక్షత్రాలు ఉంటాయి కదా, అలాంటప్పుడు చేసుకుంటేనే ఎక్కువగా రిజల్ట్ అనేది వస్తుంది.
కలబంద మొక్కలో ముగ్గురు అమ్మలు ఉంటారండి. సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి. కనుక కలబంద మొక్కలో ఈ ముగ్గురు అమ్మవార్లు నివసిస్తూ ఉంటారన్నమాట. అందుకే కలబంద మొక్కతో పౌర్ణమి రోజున మనము కొన్ని విధి విధానాలు ఆచరిస్తే ఆ తల్లులు ముగ్గురు కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా మనకు ఇస్తారన్నమాట. అలానే మన ఇంటి పరంగా ఉండే ఇబ్బందులు కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇలా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మనము బయటపడటానికి కలబంద మొక్క పరిహారము అనేది పనిచేస్తుంది. అసలు నార్మల్గా ఏమిటంటే చెప్పాలి అంటే పౌర్ణమి వారంతో అయితే పౌర్ణమిని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుంది అని మనందరికీ తెలిసిందే కదండి. ఆ తల్లికి అత్యంత ప్రీతికరమైనది పౌర్ణమి అన్నమాట. లక్ష్మీదేవి పౌర్ణమి ఎంత ఇష్టపడుతుంది అంటే అంత ఇష్టపడుతుందండి. ఆ రోజు ఏమిటంటే కనక లక్ష్మీదేవి పటం ముందు కనుక మనకు శనివారం ఉంది కాబట్టి ఈ రోజున ముఖ్యంగా ఏమిటంటే వెంకటేశ్వర స్వామిని కానీ పూజించండి. ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఇంట్లో మనమంతా కూడా పసుపు నీళ్ళు అనేది చల్లుకోవాలి. ఎందుకంటే శనివారం రోజు పౌర్ణమి వచ్చింది కాబట్టి శని దోషాలు కూడా మనకు ఏర్పడే అవకాశం ఉంటుంది. అందులో అందుకే ఇంట్లో పసుపు నీళ్ళు ఖచ్చితంగా చల్లుకోండి. స్నానం చేస్తారు కదా, స్నానం చేసే నీళ్ళల్లో కర్పూర బిళ్ళను తీసుకొని చేతితో మెదిపి ఆ పౌడర్ని మనము నీటిలో కలుపుకొని స్నానము అనేది చేయండి. అలా చేస్తే కూడా శని బాధలు అనేవి పోతాయి. శని నుంచి విముక్తి కూడా కలుగుతుంది. ఈ పుష్య పౌర్ణమి రోజు ఏమిటి అంటే రాత్రి పన్నెండు లోపే అండి. మీరంటే మనకు పౌర్ణమి గడియలు చాలా పవర్ఫుల్ ఉంటాయండి. పౌర్ణమి చాలా పవిత్రమైనది పరిగణించబడుతుంది. అయితే ఈ పౌర్ణమి రోజు ఏమిటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఏం చేయాలి అంటే రాత్రి పడుకునే లోపే అండి. ఈ పుష్య పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఈ రోజున ఎన్ని ఎక్కువ సార్లు వీలుంటే అన్ని ఎక్కువగా సార్లు ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని గనక మీరు అనుకోండి, ఇక మీకు శనిదేవుని అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది. ఇంకా పూజ చేసుకోవటం వలన అలానే కాకుండా శని ఆలయానికి వెళ్ళడం, శనికి తై తైలాభిషేకం చేయటము చేయటం వల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ అనేవి కలుగుతాయి. మనం బయటికి వెళ్ళేటప్పుడు కాకులు ఎదురేస్తే ఓం శనైశ్చరాయ నమః అనుకోవడం మనందరికీ తెలిసిందే. ఆహారం పెట్టడం కాకిని కూడా ఏమిటంటే కను కనుక మనసారా నమస్కరించుకోవడం చేస్తే చాలా మంచిదండి. ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఎదురు వచ్చిందనుకోండి కాకి, ఓం శనీశ్వరాయ నమః అనుకుంటూ వెళ్ళండి. మీరు వెళ్ళిన పని ఖచ్చితంగా మీకు సిద్ధిస్తుంది.
అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇది మాత్రం తప్పకుండా ఆచరించాలి. ఇక ఆ తర్వాత పౌర్ణమి మనకు శనివారం వస్తుంది కాబట్టి ఇంట్లో పిండి దీపం కూడా చేసుకోవాలి. చాలా మంచిది. పిండి దీపం చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి మనకి ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి మనకు సకల శుభాలు కూడా చేకూరుతాయి. కాబట్టి ఇలా పిండి దీపం చేస్తే విశేషంగా మనకు ధనలాభం కూడా కలుగుతుంది. కోరిన కోరికలన్నీ తీరిపోయి మనకు కుబేరులాగా కూడా మారిపోతాము అని చెప్పవచ్చు. కాబట్టి పిండి దీపము అనేది చేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏమిటి అంటే పిండి దీపంతో పాటు మీరు ఇంట్లో దీప దీ నైవేద్యాలతో ఆ వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత ఇంట్లో ఈ రోజంతే ముఖ్యంగా ఇంటి పరంగా మనకి ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. మనం చాలా భరిస్తూ ఉంటాము. ఎలా భరించాలి అని భరిస్తూ ఉంటామండి. అయినప్పటికీ మనకు అసలు కూడా సరిగా ఉండదు కదా. అలా ఉండకపోతే బాధపడిపోతూ ఉంటాము. ఎవరికి మనము కష్టము అనేది చెప్పుకోము, మనం నష్టం చెప్పుకోము. అయినప్పటికీ కూడా ఏమిటంటే మనకు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. సర్వసాధారణంగా వాటన్నిటి నుంచి మీరు బయటపడాలి అంటే కలబంద మొక్క పరిహారం మనకి కనిపిస్తూనే ఉంది. మనము పెద్దగా చేయవలసిన పనేమీ లేదు, శ్రమించాల్సిన అవసరం కూడా అంతకంటే లేదు. అందుకే కలబంద మొక్కను వేర్లతో సహా పీకి ఇంటికి తెచ్చుకోండి. మీరు ఉదయం చేసిన సాయంత్రం చేసిన మీ వీలును బట్టి మీరు ఎప్పుడైనా ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, కొంచెం చిన్న సైజులో ఉండే మొక్కను తెచ్చుకోండి. కొంతమంది ఏమిటంటే కలబంద మొక్కని ఇంటికి కడితే కడతామని అనుకుంటారని చాలామంది కట్టారండి. కాకపోతే ఇప్పుడు చెప్పే విధంగా కట్టుకుంటే మీ ఇంటికి కట్టినట్లు అసలు ఎవరికీ కూడా తెలియదు. కాకపోతే దానివల్ల మనము మంచి ఫలితము అయితే కనుక వస్తుంది, చెడు ఫలితం అయితే రాదు. అందుకే కలబంద మొక్కని చిన్న సైజులో ఉంటుంది కదా, ఆ చిన్న సైజులో ఉండే కలబంద మొక్క కనుక మీరు ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఇక్కడ ఈ పరిహారం చేయండి. వేర్లతో సహా తెచ్చుకోండి. ఎందుకంటే వేర్లను వదిలేసి కలబంద మొక్కని కోసి తెచ్చుకోకూడదు. అలా మనకేం పెద్దగా ఫలితం అయితే రాదు. చిన్నదైనా పర్వాలేదు, వేర్లతో సహా తెచ్చుకోండి, సరిపోతుంది. అలా తెచ్చుకున్న తర్వాత దానిపై ఏమిటంటే కనుక కొంచెం పసుపు నీళ్లు చల్లి అది శుద్ధి అయిపోతుంది. అయిన తర్వాత ఏమిటంటే కలబంద మొక్కతో పరిహారము అనేది మనం చేయాలి. మన ఇంట్లో మనకి ఎంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో, మన ఇల్లు మనకి ఎలా అనుకూలిస్తుందో ఇదంతా కూడా మనము కళ్ళతో చూస్తామండి. మన కళ్ళతో చూసి మనము ఆశ్చర్యపోతాము. ఒకవేళ డైరెక్ట్గానే కలబంద మొక్కని ఇంటికి కడతాం కదండి, అలానే కట్టేసుకుంటే ఇంకా అలా కడితే మంచిదండి. ఇక చెడు చూపు అయితే ఏదైతే ఉంటుందో అదంతా కూడా కలబంద మొక్క తీసేసుకుంటుందన్నమాట. ఇబ్బంది ఏమీ ఉండదు. కలబంద మొక్క మన ఇంటిని కాపాడుతూ ఉంటుంది. ఈ విధంగా మీరు కలబంద మొక్కను తెచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి కనుక కట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా పోతాయి. మనకి దాంట్లో ముగ్గురు అమ్మలు కూడా ఉంటారు కాబట్టి అమ్మవారి అనుగ్రహం వల్ల కూడా మనకి మంచి ఫలితాలు కూడా కలుగుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.